అందరికీ నమస్తే అండి. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఇప్పుడు మైలవరం నియోజకవర్గానికి ఒక కొత్త సమస్య వచ్చి పడింది. యాక్చువల్లీ ఆయన జాయిన్ అవ్వకుండా ఉంటే చాలా క్లియర్గా ఉండేది, ఎవరు ఎవరు ప్రత్యర్థులు, ఎవరెవరు మిత్రులు ఏంటనేది. సో ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావడం వలన అక్కడ ఉన్న క్యాడర్ కొంత డిస్టర్బ్ అవుతుంది, అది వాస్తవం. అలాగే అక్కడ దేవినేని ఉమా గారు ఉన్నారు. దేవినేని ఉమా గారి మీద కొంత 70% పాజిటివ్ ఉన్న 30% వ్యతిరేకత ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ గురించి చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ నాయకులే ఆ మైలవరం నియోజకవర్గంలో 70 మంది ఆయన పట్ల అనుకూలంగా ఉంటే ఒక 30 మంది ఆయన పట్ల వ్యతిరేకంగా ఉన్నారు. ఆయన ఏకపక్ష ధోరణి, ఆయన మాట తీరు, ఆయన యాటిట్యూడ్ దీని కారణంగా. సో ఇప్పుడు మైలవరంలో దేవినేని గారికే సీట్ ఇస్తే గెలుస్తారో లేదో, సో ఆయనకు సీట్ ఇవ్వాలా వద్దా అనే ఒక మీమాంసలో పార్టీ ఉంది. దేవినేని ఉమా గారి పొలిటికల్ కెరీర్ మొత్తం మీద తెలుగుదేశం పార్టీ మొదటిసారిగా ఆయన టికెట్ హోల్డ్ చేసింది. ఇన్నాళ్ళు ఎప్పుడూ ఆయన టికెట్కి ఢోకా ఉండేది కాదు. సరే, ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీలోకి రావడం వలన ఫస్ట్ ప్రయారిటీ ఆయనకే వెళ్ళింది. Mylavaram TDP seat first priority Vasantha Krishnaprasad గారికే వెళ్ళింది. ఆయన ఆ కమిట్మెంట్ మీదే పార్టీలోకి వచ్చారు అనేది కూడా చాలా మంది చెప్తున్నారు. యాక్చువల్లీ వసంత కృష్ణప్రసాద్ గారు మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కొంతమేరకు టార్గెట్ చేసిన మాట వాస్తవం. అంటే పార్టీ క్యాడర్ని టార్గెట్ చేయలేదు, కానీ దేవినేని ఉమా గారిని టార్గెట్ చేశారు. దేవినేని ఉమా గారి మనుషుల మీద కేసులు పెట్టించారు. అక్కడ కొండపల్లి అక్కడ కొంత ఫారెస్ట్ ఏరియాలో గ్రావెల్ తవ్వకం అయితేనేమి, కొంత మట్టి తవ్వకము, అక్రమ ఇసుక రవాణా, ఈ వీటన్నిటి మీద కూడా నైట్ టైం కూడా అప్పుడప్పుడు దేవినేని ఉమా గారు తన అనుచరులతో పాటు వెళ్ళి అడ్డుకునేవాళ్ళు. మైలవరం నియోజకవర్గంలో భారీగా అవినీతి జరిగిపోతుంది, గ్రావెల్ తవ్వేస్తున్నారు, అటవీ సంపద అమ్ముకుంటున్నారు, కొండలు కొండలు కరిగిపోతున్నాయి అని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా దేవినేని ఉమా గారు వసంత కృష్ణప్రసాద్ గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తూ కొంత పోరాడారు. సో ఈ క్రమంలోనే దేవినేని ఉమా గారి మీద వసంత కృష్ణప్రసాద్ గారు కూడా కొన్ని కేసులు పెట్టించారు, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. సో అటువంటి వసంత కృష్ణప్రసాద్ గారికి వైసీపీలో సీట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన టీడీపీలోకి వచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, దేవినేని ఉమా కంటే వసంత కృష్ణప్రసాద్ కొంత బెటర్ కదా, సో ఆయనకి సీట్ ఇద్దాము అనే లెక్కల్లో ఉంది. దేవినేని ఉమా గారి మీద కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి కృష్ణప్రసాద్ బెటరు అనే ధోరణిలో ఉంది. ఐవీఆర్ఎస్ సర్వేలే జరుగుతున్నాయి, నిన్న ఈ రోజు మొత్తం ఐవీఆర్ఎస్ సర్వేలు జరుగుతున్నాయి. సో ఎవరికి సీట్ ఇస్తారనేది ఇంకా ఫిక్స్ అవ్వాల. ఒకవేళ మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారికి ఇస్తే దేవినేని ఉమా గారికి వేరే సీట్ ఇస్తారు, లేదా తాత్కాలికంగా రెస్ట్ ఇస్తారు. ఒకవేళ దేవినేని ఉమా గారికి మైలవరం సీట్ ఇస్తే వసంత కృష్ణప్రసాద్ గారికి మేబీ పెనమలూరు కానీ ఇంకో సీట్ ఏదో ఇచ్చే ఆలోచనతో ఉన్నారు. సరే, ఎవరికి సీట్ ఇచ్చినా సరే మిగిలిన వర్గం చేస్తారా లేదా అనేది option number 1, point number 1. Vasantha Krishnaprasad గారికి సీట్ ఇస్తే దేవినేని గారి వర్గం చేస్తారా లేదా, దేవినేని గారికి సీట్ ఇస్తే కృష్ణప్రసాద్ గారి వర్గం చేస్తారా లేదా. అక్కడ రెండు గ్రూపులు కూడా ఏకాభిప్రాయంతో వెళ్ళే టైప్ కాదు. ఎందుకంటే ఇద్దరికి ఎవరికి ఉండాల్సిన అహం వాళ్ళకుంది, ఎవరికి ఉండాల్సిన వ్యతిరేకత వాళ్ళకుంది. వాళ్ళిద్దరు వర్గాలు కలిసే టైప్ కాదు ఆ నియోజకవర్గానికి వచ్చేసరికి. అలాగని వాళ్ళ మధ్య ఏమి ఫ్యాక్షన్ గొడవలు లేవు. ఇప్పుడు అద్దంకిలో అంటే కరణం గారికి గొట్టిపాటి గారికి ఉన్న ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయి కాబట్టి కలవరు అనుకోవచ్చు. కానీ మైలవరంలో వీళ్ళ మధ్య ఏమి లేవు కాబట్టి రాజకీయ గొడవలే కానీ కొంచెం పీక్స్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వాళ్ళని బ్యాలెన్స్ చేయడము, ఆ నియోజకవర్గాన్ని సర్దుబాటు చేయడము ఒక రకంగా కష్టమే. నిన్న దేవినేని ఉమా గారేమో ఈ సీట్ నాకే వస్తుంది, కేడర్ అందరూ నాకే ఇవ్వాలని సీట్కి ఇవ్వాలని కోరుకున్నారు, కాబట్టి మీరేమీ అపోహలు పెట్టుకోవద్దు, నేనే మైలవరం నుంచి 100% నేనే పోటీ చేస్తాను మైలవరం నియోజకవర్గం నుంచి అని ఆయన చెప్తున్నారు. వసంత కృష్ణ ప్రసాద్ గారేమో నాకు సీట్ ఇస్తానన్నారు కాబట్టి నేను పార్టీ మారాను, లేకపోతే నేనెందుకు వెళ్తాను అని ఆయన చెప్తున్నారు. సో ఇలా ఇద్దరు ఎవరికి వాళ్ళు మైలవరం సీటు మీద ఖర్చు వేసుకున్నారనమాట. సో ఇది ఎంతవరకు వెళ్తుంది, పార్టీ ఏం డిసైడ్ అవుతుంది అనేది ఈ నెల 6వ తేదీ నాటికి, 6వ తేదీ కల్లా డిసైడ్ చేయొచ్చు. Thank you.